ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
అందరూ వాడు.
ఈ రోజున శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు తాతా సాయి మురళీకృష్ణ, నాగమోహన్ లక్ష్మి దంపతుల పెళ్లి రోజు సందర్భంగా కరుణాపీఠం వృద్ధాశ్రమం మరియు శాంతి వృద్ధాశ్రమం అన్నదాన కార్యక్రమం. తాతా సాయి మురళీకృష్ణ మా మిత్రులు, తమ్ముడు. ఆయన గత 5 సంవత్సరాల నుంచి సంవత్సరానికి 7-8 కార్యక్రమాలు చేసి, మజ్జిగ వస్తే మజ్జిగ పంపిణీ, మా వేసవకాలం మజ్జిగ కార్యక్రమాన్ని ఏ సందర్భాన్ని బట్టి ఆ సందర్భాలు చేస్తూ వస్తూ ఉన్నాడు. తాతా సాయి మురళీకృష్ణకి, మోహన్ నాగలక్ష్మికి మరొకసారి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం. ఈరోజు ప్రత్యేకమైన సందర్భంగా మేము మాట్లాడాల్సి వస్తుంది. ఈ రోజున పెద్దలు, గౌరవనీయులు మాజీ మున్సిపల్ చైర్మన్ లంకదాస ప్రసాద్ గారు రావడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. వారికి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరపున మరియు మిత్రమండలి సంఘం తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అలాగే పెద్దలు పాత్రికేయులు డిఆర్బి ప్రసాద్ గారికి, ఇక మా మిత్రులు నవభారత్ ఖాదీ స్టోర్స్ అధినేత సయ్యద్ గఫార్ గారికి, మళ్ళీ ముస్లిం మైనార్టీ నాయకులు వారికి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇక పెద్దలు మా సత్యం గారు కానీ, తిరుపతి గారు, హరిబాబు గారికి ధన్యవాదాలు.
DRK - TIMES ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.